నగరపాలక సంస్థ పాలకవర్గం ఏర్పడి 4 ఏళ్లు కావస్తున్న
గురు ఏబిఎన్ పైకి.
22వ వార్డు చెందినటువంటి పీతలవానిపాలెం, శివాజీపాలెం గ్రామస్తులు పూర్వీకుల నుంచి కూడా ఇక్కడ శ్మశాన వాటిక అన్నది జీవీఎంసీ పరిధిలో ఏదైతే ఉందో 22వ వార్డు ప్రజలు, ఇరు గ్రామస్తులు కూడా ఈ శ్మశాన వాటిక అభివృద్ధి కోసం ఎన్నికల్లో భాగంగా అప్పుడు నేను హామీ ఇవ్వడం జరిగింది. శ్మశాన వాటిక పునరుద్ధరణ పనులు పూర్తి స్థాయిలో చేపడతామని చెప్పి, సుందరవందనంగా ఒక పార్క్ మాదిరిగా తీర్చిదిద్దామని చెప్పి ఏదైతే నా వార్డు ప్రజలకి మాట ఇచ్చానో దాంట్లో భాగంగానే కార్పొరేటర్గా ఎన్నికైన వెంటనే వార్డు ప్రణాళిక అభివృద్ధిలో భాగంగా శ్మశాన వాటిని అభివృద్ధి చేయాలని చెప్పి గౌరవ కమిషనర్ గారికి, అప్పటి ఉన్నటువంటి కమిషనర్ గారికి, మేయర్ గారికి కూడా విన్నవించుకోవడం, ప్రతిపాదించడం కూడా జరిగింది. అయితే శ్మశాన వాటికి రక్షణ గోడ ఎక్కడ కూడా శ్మశాన వాటికి కబ్జా కాకుండా రక్షణ గోడ ఏదైతే కూలిపోయిందో ఆ రక్షణ గోడ వెంటనే తక్షణమే నిర్మించాలని చెప్పి దాని యొక్క ప్రతిపాదన పెట్టడం జరిగింది. 8,30,000 రూపాయలు రక్షణ గోడ కోసం 2021 డిసెంబర్లో జీవీఎంసీ ఏదైతే శాంక్షన్ చేసిందో అది ఇప్పటి వరకు కూడా మొదలు పెట్టలేదు. 2021 డిసెంబర్ నేను గెలిచిన ఏడాదిలోనే ప్రతిపాదన ఏదైతే ఆమోదించబడిందో దానికి తోడు శ్మశాన వచ్చేటువంటి ఎవరైతే కాలం చెల్లిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క శ్మశాన అభివృద్ధి చేయాలని చెప్పి 48,58,000 రూపాయలతో ఒక అభివృద్ధి ప్రణాళికను రూపొందించి టెండర్ అయినప్పటికీ కూడా జనవరి 2023లో కాంట్రాక్టర్ అగ్రిమెంట్ అయినప్పటికీ కూడా ఆ కాంట్రాక్టర్లతోని జీవీఎంసీ అధికారులు ఎందుకు పనులు చేయించడం లేదు? 2 ఏళ్ళు గడుస్తున్నా కానీ వార్డు ప్రజలు పదే పదే నిలదీస్తున్నప్పటికీ కూడా నన్ను జీవీఎంసీ అధికారుల దృష్టిలో శ్మశాన అభివృద్ధి పనులు వెంటనే మీరు మొదలు పెట్టాలని చెప్పి 3 కౌన్సిల్ సమావేశాల్లో నేను నిలదీయడం జరిగింది, ప్రశ్నించడం జరిగింది.
తమ్ముడు వినిపించాడు కొంచెం తిప్పు నా వైపు.
మొన్న జరిగిన కౌన్సిల్ సమావేశం నవంబర్ 24ని జరిగినటువంటి కౌన్సిల్ సమావేశంలో కూడా ప్రశ్నిస్తే ఇంకా 10 రోజుల్లో మొదలు పెడతామని చెప్పి సమాధానం ఇచ్చేటువంటి ధోరణిలో ఉన్నారంటే ప్రభుత్వం మారింది, గత ప్రభుత్వం అంతా కూడా అవినీతిమయం అయిపోయింది. శ్మశాన స్థలాలను కూడా కబ్జాలు చేసి అభివృద్ధి నిధులు కూడా దోచుకునేటువంటి కార్యక్రమం జరిగింది గత ప్రభుత్వంలో. కూటమి ప్రభుత్వం వచ్చింది, 5 నెలలు గడుస్తున్నా కానీ అధికారుల తీరు మారలేదని దానికి నిదర్శనం ఈ శ్మశాన వాటిక. ఎవరైతే అధికారులు ఉన్నారో జీవీఎంసీ అధికారులు, ఈ యొక్క శ్మశాన వాటిక అభివృద్ధి కోసం బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెంటనే చర్యలు చేపట్టాలని చెప్పి అడిగినప్పటికీ కూడా స్పందించకపోవడంతో ఇవాళ శ్మశానంలో గ్రామస్తులతో నిరసన దీక్ష కార్యక్రమం చేపట్టడం జరిగింది.